Om Aim Hrim Klim Shrimate Namaha.
Hi, hello everyone, to subscribe for more. ఈ వీడియోలో ఒక brand new 3BHK ready to occupy flat చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Location Kondapur, Manjira pipe line road, Officers Gazetted Colony, Sharada Nagar, near My Home Mangla. ఈ project GHMC and RERA approved. Total 5 floors ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ ఉంటాయి. ప్రజెంట్ మీరు చూస్తుంది ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. సెక్యూరిటీ రూమ్ ఉంటుంది. సరౌండింగ్ మొత్తం గ్రీనరీ ఉంటుంది. పవర్ బ్యాకప్ ఉంటుంది. సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఇందులో వెస్ట్ అండ్ ఈస్ట్ ఫ్లాట్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఇందులో సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఒక 3BHK west facing flat చూపిస్తాను. ప్రజెంట్ మీరు చూస్తుంది ఇదంతా హాల్ అండి. చాలా స్పేసియస్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది, చూడొచ్చు మీరు. Bore and Manjira water supply ఉంటుంది. Bedroom number 1 guest bedroom with attached bathroom. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ అయిపోయింది, చూడొచ్చు మీరు. ఈ బెడ్రూమ్లో రెండు విండోస్కు సరిపడ ఒకటే విండో ఉంటుంది. సో మీకు వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా చాలా బాగుందండి. ఇది బెడ్రూమ్ నెంబర్ 2 చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇక్కడ నుంచి మీరు బాల్కనీ వ్యూ చూడొచ్చు. హాల్లో ఒక సింక్ ఉంటుందండి. Bedroom number 3 master bedroom with attached bathroom. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇదేమో కిచెన్ అండ్ దీని పక్కనే మీకు వాషింగ్ ఏరియా ఉంటుంది. UDS వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫ్లాట్స్కు కూడా 47 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ఫ్లాట్స్ బెస్ట్ ప్రైమ్ లొకేషన్ అండి. దీనికి very near schools, malls, hospitals and entertainment places. Price వచ్చేసి ఫర్ SFT 7200. And దీని గురించి more info, site visiting, bookings కోసం డిస్క్రిప్షన్ అండ్ స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. టెర్రస్ వ్యూ కూడా చూపిస్తాను, చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ సర్కిల్లో ఎవరైనా ఇటువైపు ఫ్లాట్ కొందామని చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి, వాళ్ళకు చాలా ఉపయోగపడుద్ది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks you.